చట్టం అమలు చేస్తే ఇంకా న్యాయస్థానం ఎందుకని చెప్పి తెలుగు ప్రశ్నిస్తుంది. మరి మొన్న తెనాలి ఘటన మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆ యువకులు వాళ్ళు గంజాయి సప్లై అవ్వచ్చు, లేదా రౌడీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ మీరు అరెస్ట్ చేసి న్యాయస్థానానికి అప్పచెప్పాలి తప్ప మీరు వాళ్ళని కొట్టే హక్కు ఎవరిచ్చారు అడుగుతున్నాం. అంటే ఈవేళ వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి చెల్లెళ్ళు ఉంటారు. మరి వాళ్ళ రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయని అడుగుతున్నాను. అంటే మానవత్వం లేదో అడుగుతున్నాను. అంటే ప్రభుత్వానికి మానవత్వం లేకుండా మా ఇష్టం వ్యవహరిస్తాం. ఇవాళ హోంమంత్రి గారు సాక్షాత్ హోంమంత్రి గారు సమర్థిస్తున్నారు. ఒకవేళ పోలీసులు చేయకపోతే చేయలేదంటారు, చేస్తే లేదంటారు. తప్పు ఇది. ఎందుకంటే చట్టం తన పని చేయాలి, న్యాయం తన పని చేయాలి తప్ప న్యాయం పని కూడా చట్టమే చేస్తామంటే మరి ఎక్కడ పోతున్నా అడుగుతున్నాం. అసలు డెఫినెట్ గా ఇది మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పోలీస్ వ్యవస్థని చాలా నీచాతి నీచంగా ప్రభుత్వం చేస్తుంది. గత ప్రభుత్వం చూసాం, గత ప్రభుత్వంలో కూడా అనిత గారిని పోలీసులు అరెస్ట్ చేయటం, జీప్ ఎక్కించడం, గృహ నిర్మాణం చేయటం చూసాం. మరి నాడు నేడు తేడా ఏంటి అడుగుతున్నారు. మీరు కూడా ఇవాళ అదే చేస్తున్నారు, వాళ్ళు చేసిన తప్పే మీరు చేస్తున్నారు. దాన్ని ఒకటే కోరుతున్నాం, ఏదైతే మనం చేశారో ఈ తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఇవాళ సామాన్యుడికే భద్రత లేకపోతున్నారు. విశాఖపట్నంలో రేపు ప్రధానమంత్రి ఇరవై ఒకటి పర్యటన చేయబోతున్నారు. ఇవాళ విశాఖపట్నంలో మాఫియాగా మారింది, ఒక బీహార్లా తయారైంది. ఇవాళ ఎవరైనా ప్రశ్నిస్తే చంపేస్తాం, కొట్టేస్తాం ఆ స్టైల్లో తీసుకెళ్తారు విశాఖపట్నం. ముఖ్యంగా పల్లా అనుచరులు ఒక మాఫియా మాదిరిగా మారింది. నా పైన దాడి చేశారు, కానీ నేను భయపడలేదు. నేను ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేశాం, న్యాయపరం చేయబోతున్నాం. అసలు డెఫినెట్ గా ఈవేళ రేపు ప్రధానమంత్రికి ఏమైనా అవుతే దీనికి బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు వహిస్తారా, పవన్ కళ్యాణ్ వహిస్తారని నేను ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రధానమంత్రి భద్రత చాలా ఇంపార్టెంట్. ఆ భద్రత ఇక్కడ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇవాళ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు కూడా స్వయంగా ఏసీపీకి సిఐకి చెప్పినా సరే కేర్ చేయట్లా. అంటే కమిషనర్ కూడా లక్ష్యం వల్ల డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది. అంటే దీన్ని చూసి ఎవరంటే రేపు త్వరలోనే అసలు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి ఎవరో అడుగుతున్నాం. మరి వాళ్ళ పల్లా అంశాలు రేపు పల్లా శ్రీనివాస్ కాబోయే హోంమంత్రి నుంచి ప్రచారం చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పల్లా చెప్పినట్టు నడుచుకుంటున్నారు. అంటే సిపిని కూడా లెక్క చేయకుండా ఉన్నారంటే నిజంగా షేమ్ ఆన్ గవర్నమెంట్. ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని, ఈవేళ పరిపాలన గాడి తప్పింది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటి తప్పింది. ఈ రోజు కేవలం ప్రజల్ని హింసిస్తున్నారు తప్ప ప్రజా ప్రభుత్వం కాదు ఇది. నేను ఒకటే కోరుతున్నాను, రేపు మీరు ప్రధానమంత్రికి భద్రత మీరు ఎవరే స్థితిలో ఉన్నారు విశాఖపట్నం పోలీసులు, ఇది ఫెయిల్యూర్. అందువల్ల ప్రధానమంత్రి గారికి రాకపోవటం మంచి అని చెప్పి తెలుగు శక్తి భావిస్తుంది. అందువల్ల డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక బీహార్ చేస్తారు. ఇప్పటికైనా సరే ప్రజల్ని హింసించి పెట్టేస్తున్నారు. అంటే పోలీసులు చేసిన దుర్మార్గం తప్పు వదిలేస్తారు. దీనిపైన మానవ హక్కుల కమిషన్ ఇన్వాల్వ్ కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏమవుతుందో అర్థం కావట్లేదు. దీని.
Please subscribe Citizen Voice and like and share, please.